ఉమ్మడి నల్గొండ జిల్లాలో చివరి విడత గ్రామ పంచాయతీ ఎన్నికల సమరం రసవత్తరంగా సాగుతోంది. ఉదయం నుంచే ఓటర్లు పోలింగ్ కేంద్రాల దగ్గర బారులు తీరారు. అటు నల్గొండ, ఇటు సూర్యాపేట జిల్లాలోని పలు డివిజన్లలో ఓటింగ్ ప్రశాంతంగా కొనసాగుతోంది. దేవరకొండ డివిజన్లో తొమ్మిది మండలాల పరిధిలోని రెండు వందల ఇరవై ఏడు గ్రామ పంచాయతీలకు పోలింగ్ జరుగుతోంది. హుజూర్ నగర్ డివిజన్లో ఏడు మండలాల్లోని నూట ఇరవై నాలుగు పంచాయతీల్లో ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకుంటున్నారు. ఎక్కడా అవాంఛనీయ సంఘటనలు జరగకుండా మూడు వేల మంది పోలీసులతో పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేశారు. సమస్యాత్మక ప్రాంతాలపై అధికారులు ప్రత్యేక దృష్టి సారించారు. సీసీ కెమెరాలు, వెబ్కాస్టింగ్ ద్వారా పరిస్థితిని ఎప్పటికప్పుడు సమీక్షిస్తున్నారు. ఉమ్మడి నల్గొండ జిల్లాలో చివరి విడత గ్రామ పంచాయతీ ఎన్నికలపై మరింత సమాచారం మా ప్రతినిధి పరమేశ్ అందిస్తారు.
ఉమ్మడి నల్గొండ జిల్లా వ్యాప్తంగా మూడో దశ పోలింగ్ అయితే ప్రశాంతమైన వాతావరణంలో కొనసాగుతుంది. ఏడు గంటలకు ప్రారంభమైనటువంటి ఈ పోలింగ్ ప్రక్రియ ముందుగానైతే మాక్ పోలింగ్ నిర్వహించారు. ఆ తర్వాత పోలింగ్ ప్రక్రియ కూడా కొనసాగింది. ఓటర్లు అయితే ఉదయమే ఇక్కడికైతే పోలింగ్ కేంద్రాలకు వచ్చి తమ ఓటుకు అయితే వినియోగించుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడికి వచ్చేటటువంటి ఓటర్లకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా పూర్తి ఏర్పాట్లు చేసినటువంటి పరిస్థితి ఉంది. ప్రస్తుతం మనం సూర్యాపేట జిల్లా ఏదైతే నేరేడుచర్ల మండలం ఎల్బీ నగర్ పోలింగ్ కేంద్రం వద్ద ఉన్నాం. ఒకసారి చూడొచ్చు, ఏదైతే ఇక్కడికి వచ్చేటటువంటి పోలింగ్ సిబ్బంది కూడా ఎలాంటి ఇబ్బందులు కలగకుండా పూర్తి స్థాయిలో ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి ఉంది. మూడో దశ పోలింగ్ అయితే ఇటు ఉమ్మడి నల్గొండ జిల్లా వ్యాప్తంగా సూర్యాపేట జిల్లాలో, నల్గొండ జిల్లాలో కొనసాగుతుంది. నల్గొండ జిల్లాకు వస్తే దేవరకొండ డివిజన్ పరిధిలో మొత్తం తొమ్మిది మండలాల్లో కొనసాగుతుంది. ఈ తొమ్మిది మండలాల్లో ఆరు వందల ఇరవై తొమ్మిది గ్రామ పంచాయతీలు ఉండగా ఇందులో నలభై రెండు గ్రామ పంచాయతీలు ఏకగ్రీవం అయ్యాయి. ఐదు వందల తొంభై ఆరు వార్డులు కూడా ఏకగ్రీవం అయ్యాయి. దీనికి సంబంధించినటువంటి ఎన్నికల్లో రెండు వందల డెబ్బై ఏడు గ్రామ పంచాయతీలకు పదహారు వందల పది వార్డులకైతే ఇప్పుడు పోలింగ్ జరుగుతుంది. ఈ పోలింగ్ అయితే ఏడు వందల ఇరవై మంది అభ్యర్థులు అయితే బరిలో ఉన్నటువంటి పరిస్థితి కూడా ఉంది. అయితే దేవరకొండ డివిజన్ పరిధిలో మొత్తం రెండు వేల రెండు వందల ఆరు పోలింగ్ స్టేషన్లు కూడా ఏర్పాటు చేశారు. దీంట్లో రెండు వేల ఆరు వందల నలభై ఏడు మంది రిసైడింగ్ అధికారులు, రెండు వేల తొమ్మిది వందల యాభై తొమ్మిది మంది ఇతర అధికారులను కూడా నియమించి పకడ్బందీగా ఏర్పాట్లు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. నల్లగొండ జిల్లాలో మూడో దశ ఎన్నికల్లో అయితే రెండు లక్షల ఎనభై ఒక వెయ్యి మూడు వందల ఇరవై ఒక్క మంది ఓటర్లు అయితే తమ ఓటు హక్కును అయితే వినియోగించుకున్నారు. దీనికి సంబంధించినటువంటి పోలింగ్ కేంద్రాలను అయితే ప్రతిష్టమైనటువంటి పోలీసు బందోబస్తును కూడా ఏర్పాటు చేశారు. పోలింగ్ కేంద్రాల వద్ద ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పూర్తి స్థాయిలో ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా మూడో దశ పోలింగ్ కేంద్రాల వద్దనైతే వెబ్కాస్టింగ్ కూడా ఎనభై ఐదు శాతం పోలింగ్ కేంద్రాల్లో వెబ్కాస్టింగ్ ఏర్పాటు చేశారు. అంతేకాకుండా మిగిలిన వాటిలలో వీడియోగ్రఫీ చేసి భద్రపరిచే విధంగానైతే ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి కూడా ఉంది. అంతేకాకుండా మొదటి విడత, సెకండ్ విడతలో జరిగినటువంటి ఏదైతే చిన్న చిన్న ఏదైతే గొడవలకు సంబంధించినటువంటి కావచ్చు, చిన్న చిన్న పొరపాట్లకు సంబంధించినటువంటి ఎక్కడ కూడా రిపీట్ కాకుండానైతే పూర్తి స్థాయిలో జిల్లా యంత్రాంగం అయితే ఏర్పాట్లు చేసినటువంటి పరిస్థితి కూడా ఉంది. ఎక్కడ కూడా ఈ వీళ్ళందరికీ కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పూర్తి స్థాయిలో ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి ఉంది. ఇటు సూర్యాపేట జిల్లాకు వస్తే మొత్తం ఏడు మండలాల్లో కొనసాగుతుంది. నూట నలభై నూట నలభై ఆరు గ్రామ పంచాయతీలకు గాను ఇరవై రెండు గ్రామ పంచాయతీలు ఏకగ్రీవమయ్యాయి. పదమూడు వందల పద్దెనిమిది వార్డులకు గాను నూట ఇరవై రెండు వందల యాభై ఏడు గ్రామాలైతే ఏకగ్రీవమైనటువంటి పరిస్థితి ఉంది. మిగిలిన నూట ఇరవై నాలుగు గ్రామ పంచాయతీ పంచాయతీలకు వెయ్యి అరవై ఒక వార్డు మెంబర్లకు కూడా ఇప్పుడు పోలింగ్ జరుగుతున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. దీనిలో మూడు వందల డెబ్బై ఐదు మంది సర్పంచ్ అభ్యర్థులు కూడా బరిలో ఉన్నటువంటి పరిస్థితి కూడా ఉంది. ఇక్కడ ఎన్నికల సిబ్బంది వెయ్యి అరవై ఒక్క మంది అయితే వార్డులకు సంబంధించినటువంటి విధులు నిర్వహిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సూర్యాపేట జిల్లా వ్యాప్తంగానైతే మూడో దశ పోలింగ్లో రెండు లక్షల పదివేల రెండు వందల పంతొమ్మిది మంది ఓటర్లు అయితే తమ ఓటు హక్కునైతే వినియోగించుకోనున్నారు. ఏడు మండలాలకు సంబంధించినటువంటి పదమూడు వందల ముప్పై మూడు పోలింగ్ స్టేషన్లను ఏర్పాటు చేశారు. ఇక్కడ కూడా దాదాపుగా ఎక్కడైతే పోలింగ్ కేంద్రాల వద్ద ఐదంచెల భద్రత కూడా ఏర్పాటు చేశారు. ఇక్కడికి వచ్చేటటువంటి వారికి ఎలాంటి ఇబ్బందులు జరగకుండానైతే అధికారులు పూర్తి స్థాయిలో ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి కూడా ఉంది. ఈ ఈ పోలింగ్ కేంద్రాల వద్దనైతే పూర్తి స్థాయిలో ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి కూడా ఉంది. ఏదైతే మొదటి విష విడత, రెండో విడతలో జరిగినటువంటి ఏదైతే గొడవలు ఉన్నాయో వీటన్నిటిని కూడా దృష్టిలో పెట్టుకొని ఎవరికి కూడా ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చేశారు. అయితే మొదటి విడతలో కొన్ని గ్రామాల్లో సమస్యాత్మకంగా ఉండడంతో అక్కడ కొంతమంది గొడవలు కూడా దిగడం జరిగింది. రెండు పార్టీలకు సంబంధించినటువంటి వర్గాలు కొట్టుకోవడం జరిగింది. వీటన్నిటిని కూడా దృష్టిలో పెట్టుకొని పోలింగ్ కేంద్రాల వద్ద ఎలాంటి ఇబ్బందులు కలగకుండా పోలీసులు అయితే పూర్తి స్థాయిలో బందోబస్తు ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి కూడా ఉంది. అంతేకాకుండా ఇప్పుడు జరిగేటటువంటి పోలింగ్ ఏదైతే ఉందో ఇటు హుజూర్ నగర్ సంబంధించినటువంటి డివిజన్ కావచ్చు, ఇటు దేవరకొండ డివిజన్లో కూడా అతి సమస్యాత్మక కేంద్రాలను కూడా కొన్ని గుర్తించారు. అక్కడ గొడవలు జరిగేటటువంటి పరిస్థితి కూడా ఉంటుంది కాబట్టి అక్కడ భారీగా పోలీసు బందోబస్తును కూడా ఏర్పాటు చేసి గ్రామంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీస్ పహారాలో ఈ ఎన్నికలు కొనసాగుతున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. ఏదైతే హుజూర్ నగర్ సంబంధించినటువంటి ఏదైతే ఉందో నిన్న బక్కమంతుల గూడెంలో కూడా ఒక కాంగ్రెస్ పార్టీ రెబల్ అభ్యర్థిని పోలీసులు తీసుకెళ్లి కొట్టారని చెప్పేసి ఆ గ్రామంలో సంబంధించినటువంటి వాళ్ళు కూడా పెద్ద ఎత్తున గొడవ చేయడం జరిగింది. అదే విషయం ఇప్పుడు ఇప్పుడు మనం ఏదైతే ఎల్బీ నగర్ పోలింగ్ స్టేషన్ దగ్గర ఉన్నామో ఇక్కడ కూడా కొంతమంది ఏజెంట్లు కూడా సెల్ ఫోన్లతోటి లోపలికి వస్తున్నారని చెప్పేసి గొడవ చేస్తున్నటువంటి పరిస్థితి కూడా మనం ఇక్కడ చూడొచ్చు. దీనికి సంబంధించినటువంటి ఏర్పాట్లు ఎట్లా చేశారు ఏంటి అనే విషయాలు ఇక్కడ ఉన్నటువంటి ఆర్ఓని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఎలాంటి ఏర్పాట్లు చేశారు?
మీ Next sir we have arrange అన్ని రకాల అభ్యర్థులకు చూసుకున్నామండి. ఇక్కడ మనకు నోటీస్ అందించాము. వాళ్ళ యొక్క అభ్యర్థి పేరు, వాళ్ళకి సంబంధించిన గ్రామ పంచాయతీ గుర్తులు క్లియర్గా మెన్షన్ చేస్తున్నాము. సో మేము మ్యాక్సిమంగా ఎటువంటి ప్రాబ్లం లేకుండా ఒక్కొక్కరిని ఎలో చేస్తూ లోపలికి ఎలో చేస్తున్నాము. ఎటువంటి సామరస్యంగా జరగాలని కోరుకుంటున్నాం మేము. ఇప్పటివరైతే ప్రస్తుతానికైతే కొంచెం పోలింగ్ సజావుగా జరుగుతూ మంచిగా జరుగుతూ ఉంది, ఏ ప్రాబ్లం లేదండి.
అయితే ఒక పోలింగ్ కేంద్రానికి ఎంతమంది అధికారులు ఉన్నారు, ఎంతమంది పోలింగ్ సిబ్బందిని ఏర్పాటు చేశారు?
ఒక్కొక్క వార్డుకి ఇద్దరు అధికారులు, పీఓ ఓపీఓ ఇద్దరు ఉన్నారండి అధికారులు. సో ఇక్కడ మాకు ఐదు వార్డులు ఉన్నాయి. ఇక్కడ ఐదు వార్డులకు పది మంది సిబ్బంది పనిచేస్తున్నారు.
సో ఇది పరిస్థితి. ఏదైతే పోలింగ్ కేంద్రాలకు వచ్చేటటువంటి ఎలాంటి ఇబ్బందులు జరగకుండా పూర్తి స్థాయిలో ఏర్పాటు చేశామని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు కూడా సజావుగా వచ్చి అయితే తమ ఓటు హక్కు వినియోగించుకోవచ్చు. ఈ పూర్తి స్థాయిలో చేసినటువంటి వృద్ధులకు కూడా ట్రై సైకిల్స్ కూడా ఏర్పాటు చేశారు, వికలాంగులకు కూడా ట్రై సైకిల్స్ ఏర్పాటు చేశాము. ప్రశాంత వాతావరణంలో ఓటర్లు అయితే వచ్చి తమ ఓటు హక్కును వినియోగించుకోవచ్చు అని చెప్పేసి చెప్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇది ఇక్కడ ఉన్నటువంటి తాజా పరిస్థితి. కెమెరామెన్ సలీంతో పరమేష్, hmtv, ఎల్బీ నగర్ నుండి.